హాయ్ అండి అందరికీ. చాలా సింపుల్గా పెసరపప్పు కిచిడి పిల్లలకి ఈ విధంగా చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు. కావలసినవి క్యాలీఫ్లవరు, ఒక క్యారెట్, పచ్చిమిరపకాయలు మూడు, ఒక ఉల్లిపాయ, అలాగే కొత్తిమీర, ఒక చిన్న సైజు బంగాళదుంప, అలాగే అరకప్పు పెసరపప్పు, ఒక కప్పు బియ్యం తీసుకోవాలి. ఈ బియ్యము పెసరపప్పుని ఒక గిన్నెలో వేసేసుకొని శుభ్రంగా రెండుసార్లు కడిగేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక కుక్కర్ పెడుతున్నానండి. ఈ కుక్కర్ వేడెక్కిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్ కొద్దిగా వేడెక్కిన తర్వాత కట్ చేసి పక్కన పెట్టుకున్న ఈ వెజిటేబుల్స్ అన్నీ వేసేసుకొని వేయించుకోవాలి. కొద్దిగా ఆయిల్ అనేది వేడిగా ఉంది కాబట్టి తుల్లకుండా మూత పెట్టానండి. కాకపోతే ఇలా ఫైబర్ ప్లేట్ అనేది పెట్టకూడదు, స్టీల్ ప్లేట్లు అయితే పెట్టుకుంటే బాగుంటుంది. కంగారులో పెట్టేశాను. ఇక్కడ ఒకసారి బాగా కలిపేసుకోవాలి వెజిటేబుల్స్ అన్నిటినీ. కలుపుకున్న తర్వాత టేస్ట్కు తగినంత సాల్ట్ అనేది వేసుకోవాలి. అలాగే పావు టీ స్పూన్ పసుపు కూడా వేసేసుకొని ఒకసారి కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక అర స్పూన్ వరకు అయితే మిరియాల పొడి అనేది వేసాను. అలాగే కొత్తిమీర కూడా వేసేసుకొని ఒకసారి కలిపేసుకోవాలి. ఇలా కలిపిన తర్వాత పక్కన కడిగి పక్కన పెట్టుకున్న బియ్యము పెసరపప్పును కూడా వేసేసుకొని ఒకసారి మొత్తం కలిపేసుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇక్కడ ఒక కప్పు బియ్యానికి ఒక అరకప్పు పెసరపప్పు తీసుకున్నాను కాబట్టి ఏ కప్పుతో అయితే తీసుకున్నానో అదే కప్పుతో రెండు కప్పులు నిండుగా వేసి ఒక పావు కప్పు వాటర్ అనేది ఎక్కువగా వేసాను. ఇక్కడ కుక్కర్లో కాబట్టి నేను తక్కువ వాటర్ వేసాను. అదే మామూలు గిన్నెలో వండితే మాత్రం వాటర్ అనేది ఎక్కువగా వేయాలి. ఇక్కడ మూడు విజిల్స్ వచ్చేలాగా ఉడికించుకోవాలి. అదే మామూలు గిన్నెలో అయితే ఒక రె మూడు కప్పుల వరకు వాటర్ వేసుకోవచ్చండి. కుక్కర్లో ఎక్కువ వాటర్ వేస్తే ముద్దగా అయిపోతుంది. ఇక్కడ రైస్ అనేది ఉడికిపోయింది కాబట్టి నేను ఆవిరిపోయిన తర్వాత కుక్కర్ విజిల్ అయితే తీసేసాను. ఇక్కడ చాలా బాగా వచ్చిందండి. చాలా పొడి పొడిగా రుచిగా ఉంటుంది. పిల్లలు పెద్దలు చాలా ఇష్టంగా తింటారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.